నిన్నటి నుంచి టీఆర్ఎస్ మరియు కొన్ని ఛానళ్ళు తూర్పారబడుతున్నాయి బీజేపీ అధ్యక్షుడు మాధవని. ఏ విషయంలో అంటే, ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్ను తీసుకెళ్ళి నారా లోకేష్ గారికి ఆయన బహూకరించి ఆయన దగ్గర కాస్త కూస్తో గుడ్ లుక్స్లో ఉందామని ట్రై చేసినట్టున్నారు. కొత్తగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత పెద్దల్ని కలిసి వారి ఆశీస్సులు తీసుకోవటము, శుభాకాంక్షలు తెలియజేసుకోవటము పరస్పరం ఉంటుంది. ఈ క్రమంలో ఆయన ఏం చేశాడంటే, ఒక భారత సంస్కృతి వైభవం పేరుతో, టైటిల్ అదో కాదు గుర్తులేదు సరిగ్గా, నేను ఆ ఫోటో కొద్దిసేపే చూశాను, అది బహుకరించారు. అందులో ఏమున్నాయంటే కొన్ని రాష్ట్రాలు మ్యాప్ చేసినటువంటివి, అందులోనే ప్రముఖ చారిత్రక సాంస్కృతిక ప్రదేశాలని మ్యాప్ చేస్తున్నాడు. అందులో తెలంగాణ అనేది మ్యాప్ చేయలే, అంటే మ్యాప్లో పెట్టల, పేరు పెట్టల. విషయం ఏమిటి అంటే, దీన్ని సరిగ్గా సమర్థించుకునే తెలివిడి జ్ఞానం కూడా లేదు. కొంతమంది కావాలనే చేశాడు మాధవ్ అంటే, మినిస్టర్, అదే మన మాజీ మినిస్టర్ కేటీఆర్ గారే వెంటనే పట్టేసుకున్నారు. ఎవరిచ్చారో ఆయనకు సమాచారం, మరి ఇది తెలంగాణని ఆంధ్రాలో కలిపేసినట్టు ఉంది కదా అని కొంతమంది, కొంతమంది ఏమో ఇంత అన్యాయమా, తెలంగాణ లేకుండానే మీరు ఎలా చేస్తారు. అది వాస్తవంగా అదంతా గమనించినప్పుడు మాకున్న పరిజ్ఞానంతో మాకు అర్థమైంది ఏంటంటే, ఈ బీజేపీ అధ్యక్షుడు చెప్పాలనుకున్నది షోడశ మహాజనపదాలు, బ్రిటిషర్లు కూడా రాకముందు అవిభక్త భారతదేశం, భారత ఖండంలో ఇంకా ఖండం దాటి ఉన్న దేశాలన్నింటినీ పేర్లతో సాంస్కృతిక నగరాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటితో ఒక మ్యాప్ ఇవ్వాలనుకున్నాడు. ఏ స్టేట్లో ఏమున్నది అనేది గుర్తింపాలి గుర్తించాలి అన్నప్పుడు కొద్దిగా కామన్ సెన్స్ వాడాల్సింది, కానీ వాడాల. ఇప్పుడు అంగ, వంగ, కళింగ, పింగళ, కాశ్మీర ఇలాంటివి మనకి కొన్ని కొన్ని జనపదాల్లో వినిపిస్తూ ఉంటాయి పాటల్లో. ఇప్పుడు మనుషులు చనిపోయినప్పుడు దశదిన కర్మలు కర్మలు చేస్తున్నప్పుడు ఆత్మ మంచి లోకాలకి చేరాలంటూ కొంతమంది కీర్తిస్తూ ఉంటారు. వాటిల్లో ఈ పాట వినిపిస్తూ ఉంటుంది, అంగవంగ పింగళ అనుకుంటారు కొన్ని పాటలు. అలా కాశ్మీరం ఉంది, నేపాళం ఉంది, సింహళం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే ఈలోపు ఈయన అందరికీ తెలియాలి అన్నట్టుగా ఈ స్టేట్లో ఇది, ఈ స్టేట్లో ఇది అని చెప్తూ ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్గానే ఉంచారు. కానీ ఈ తెలంగాణనే ఒక సపరేట్గా కలర్ ఇద్దామనే జ్ఞానం లేకుండా పోయింది. కామన్ సెన్స్ అంతే లేదు. ఆయన నిజంగానే ఆయన భావన అసలు తెలంగాణ లేదు అనేది ఆయన ఆ రేంజ్ ఆలోచన ఉందని నేనైతే అనుకోను. కానీ తప్పు తప్పే, దొరకబుచ్చుకున్నారు, బాదుతున్నారు నెట్లో, దానికి అనుభవించాల్సిందే చేసిన దానికి. వెంటనే దానికి స్పందించాలి, లేదంటే దాన్ని అలా వదిలేయాలి. దీని మీద మరి ఎంత రచ్చ చేయాలనుకున్నా కూడా ఏం జరుగుతుందంటే, ఒకరు గుర్తించనంత మాత్రాన ఇంకొకరి అస్తిత్వం ఎక్కడికి పోదు.
పోదు. అతని ఉద్దేశం ఆ మ్యాప్లో అవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది అది. వాస్తవం ఏంటనేది మాధవే చెప్పాలి, ఆయన చెప్పాలి. ఆయనకున్న అనుభవం చాలా తక్కువ. అనుభవం తక్కువతో ఇప్పుడు ఎంత ట్రై చేసినా ఒక్కోసారి తప్పులు దొర్లుతాయి. ఈ తప్పుని ఆయన ఎలా సరిదిద్దుకుంటాడో చూద్దాం. బై.